హాయ్, హలో, నమస్తే, welcome to Navata TV. ఈరోజు సారీ, కట్ చేసేయండి. అది డిలీట్ చేసేసా.
జస్టిస్ బి సురేందర్ రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడి. వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్న రెండో తెలుగు వ్యక్తి. మూడు దఫాలుగా ప్రతిపక్షాల అభ్యర్థులు దక్షిణాదివారే. ఎన్నికల్లో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టీస్ బి. సుదర్శన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మంగళవారం మధ్యాహ్నం ఢిల్లీలో ఈ విషయాన్ని ప్రకటించారు. ఆయన తన నివాసంలో ప్రతిపక్ష పార్టీలు శరద్ పవార్, సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ
ఓకే, సారీ, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం అయింది. సో అందు గురించి అని చెప్పి సైడ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్తా విశేషాలను చూద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడులో విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ పి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వెల్లడించారు. అయితే వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్న రెండో తెలుగు వ్యక్తిగా ఈయన ఉన్నారు. అయితే మూడు దఫాలుగా ప్రతిపక్షాల అభ్యర్థులు దక్షిణాది వారే అవుతారు. అయితే జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి తెలుగు రాష్ట్రాలు ఏకమవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే ఉపరాష్ట్రపతిగా ఆయన గెలిపించుకోవడం తెలుగు వారికి మన బాధ్యత. అయితే చంద్రబాబు, కేసీఆర్, ఓవైసీ, జగన్, పవన్ కళ్యాణ్, భాజపా నేతలకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ పి సుదర్శన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మంగళవారం మధ్యాహ్నం ఢిల్లీలో ఈ విషయాన్ని ప్రకటించారు. ఆయన తన నివాసంలో ప్రతిపక్ష పార్టీల వారితో చర్చించిన తర్వాత ఎన్సిపి అధ్యక్షుడు శరద్ పవార్, సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ, టిఎంసీ రాజ్యసభ పక్ష నేత డెరెక్ ఒబ్రెయిన్, డిఎంకే ఎంపీ కనిమొళిలతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అన్ని ప్రతిపక్ష పార్టీలు ఒక్క పేరుపై పోటీ చేయడానికి నిర్ణయించడం ప్రజాస్వామ్యంలో పెద్ద విజయం. ప్రజాస్వామ్యం రాజ్యాంగ ప్రమాదంలో పడినప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమై అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడతాయి. అయితే అందుకే ఈ ఎన్నికల్లో మంచి అభ్యర్థిని నిలబెడుతున్నామని చెప్పి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి దేశంలో పేరొందిన ప్రగతిశీల న్యాయకోవిదుడు. అయితే ఈయన మన తెలంగాణ వాసే. ఈయన సుదీర్ఘకాలం న్యాయ వ్యవస్థలో ఎన్నో హోదాల్లో పనిచేశారు. అలాగే సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం కోసం నిరంతరంగా ధైర్యంగా పోరాడారు. అయితే పేదల పక్షపాతి అయిన రాసిన తీర్పులను చదివితే పేదలకు అనుకూలంగా ఎలా వ్యవహరించారు, రాజ్యాంగాన్ని, ప్రాథమిక హక్కులను ఎలా రక్షించారు అన్నది కూడా తెలుస్తుంది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నిక సైద్ధాంతిక యుద్ధమా? అయితే అందుకే అన్ని ప్రతిపక్షాలు ఆయన అభ్యర్థిత్వానికి మద్దతు కూడా పలికాయి. అయితే ఉన్న స్వాతంత్రోద్యమం, రాజ్యాంగం, ప్రజాస్వామ్య విలువలకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు ఆ విలువలన్నీ కూడా దాడికి గురవుతున్నాయి. అందుకే అందరం ఈ ఎన్నికల్లో కలిసికట్టుగా పోరాడాలని నిర్ణయించామని ఖర్గే కూడా వివరించారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వెంకయ్యనాయుడు తర్వాత పోటీ చేస్తున్న రెండో తెలుగు వ్యక్తిగా జస్టీస్ బి సుదర్శన్ నిలవనున్నారు. అయితే ఆయన నేపథ్యం ఏంటి, ఎక్కడ వారు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జస్టీస్ బి సుదర్శన్ రెడ్డి 1946 జూలై 8న రంగారెడ్డి జిల్లా ఆకుల మైలారంలో వ్యవసాయ కుటుంబంలో ఆయన జన్మించారు. అయితే 1971లో ఉస్మానియా యూనివర్సిటీలో న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. అదే సంవత్సరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బార్ కౌన్సిల్ లో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారు. అయితే సీనియర్ న్యాయవాది కె ప్రతాప్ రెడ్డి వద్ద జూనియర్ గా ఆయన చేరడం జరిగింది. అయితే హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు హైకోర్టులో న్యాయవాదిగా వృత్తి జీవితం ప్రారంభించారు. 1988-90 మధ్య హైకోర్టులో హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ న్యాయవాదిగా ఆయన సేవలందించారు. 1990లో సుమారు 6 నెలల పాటు కేంద్ర ప్రభుత్వం తరఫున అదనపు స్టాండింగ్ కౌన్సిల్ గాను ఆయన పనిచేస్తారు. అయితే ఉస్మానియా యూనివర్సిటీకి న్యాయ సలహాదారుగా, స్టాండింగ్ కౌన్సిల్ గా ఆయన సేవలు అందించడం జరిగింది. 1993లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా కూడా ఆయన ఎన్నికైన వైనం కనిపిస్తుంది. అయితే 1995 మే 2న ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2005 డిసెంబర్ 5న గౌహతి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. 2007 జనవరి 12 నుంచి 2011 జూలై 7 వరకు కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఆయన సేవలు అందించారు. 2013 మార్చిలో గోవాలో తొలి లోకాయుక్తగా ఆయన నియమితులై సేవలను కూడా అందించడం జరిగింది. అదే ఏడాది అక్టోబర్ లో ఆ పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఐఏఎంసీ శాశ్వత ట్రస్టీగా, బీసీ కులగణన అధ్యయన కమిటీ చైర్మన్ గా ప్రస్తుతం కొనసాగుతున్నారు. అయితే ఎన్నికల కీలక తీర్పులు చూద్దాం ఒకసారి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి మానవ హక్కుల పరిరక్షణకైతే పెద్ద పీట వేయడం జరిగింది. హైకోర్టు, సుప్రీంకోర్టులో పలు కీలక తీర్పులు వెలువరించారు. ఛత్తీస్గఢ్ లో తీవ్రవాదులను ఎదుర్కోవడానికి ఏర్పడిన సల్వాజుడుంను నిషేధిస్తూ కూడా ఆయన తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే మానవ హక్కుల పరిరక్షణ, చట్టబద్ధ పాలన లక్ష్యంగా ఈ తీర్పునైతే ఆయన వెలువరించడం జరిగింది. ఆర్మీ వైద్య కళాశాలలో పదవి విరమణ పొందిన సైనికులు, సైనిక సిబ్బంది వితంతువుల పిల్లలకు అడ్మిషన్లు నిరాకరించడం చెల్లదని, దీనివల్ల అణగారిన వర్గాలకు న్యాయం జరగదన్నారు. అయితే న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి స్వతంత్రతను పరిరక్షించడంలో భాగంగానే న్యాయమూర్తులపై ఆరోపణలతో వచ్చేటటువంటి ప్రజా ప్రయోజన పిటిషన్లు అనుమతించరాదని పేర్కొన్నారు. ఆయన హైకోర్టు న్యాయమూర్తిగా ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనానికి నేతృత్వం వహిస్తూ అసైన్డ్ భూసేకరణలపై కీలక తీర్పు వెలువరించారు. అసైన్డ్ భూములకు భూసేకరణ చట్టం కింద చట్టబద్ధమైన పరిహారం చెల్లించాలని తీర్పు వెలువరించారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన అయితే కీలక పాత్రను పోషించారని తెలుస్తోంది. మరి ఇప్పటి వరకు కూడా 16 ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగాయి. సర్వేపల్లి రాధాకృష్ణన్, గోపాల్ స్వరూప్ పాఠక్, జస్టిస్ మహమ్మద్ హిదాయతుల్లా, శంకర్ దయాళ్ శర్మలు మాత్రమే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగిలిన అన్ని ఎన్నికల్లో కూడా ప్రతిపక్షాలు అభ్యర్థులు నిలబెట్టాయి. ప్రధానమంత్రిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత 2017లో తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థి ఎం వెంకయ్య నాయుడు పైన ప్రతిపక్షాలు తమిళనాడుకు చెందిన గోపాలకృష్ణ గాంధీని అయితే తమిళనాడు కేడర్ ఐఏఎస్ నిలబెట్టాయి. అయితే 2022లో జరిగినటువంటి ఎన్నికల్లో జగదీప్ ధన్కర్ పై కర్ణాటకకు చెందిన మార్గరెట్ అల్వాల్ ను రంగంలోకి దింపాయి. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు చెందిన జస్టీస్ బి. సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేశాయి. మరి ఈ మూడు ఎన్నికల్లో ప్రతిపక్షాల నుంచి దక్షిణాది వారే అభ్యర్థులు కావడం విశేషంగా ఉంది. ఆత్మవిశ్వాసం విశ్వమంతా అందాల పోటీలంటే సౌందర్య ప్రదర్శన కాదు, అడుగడుగున ప్రతిఫలించే ఆత్మవిశ్వాసం అంటూ మహిళా సాధికారత సామాజిక సేవ దిశగా సాగే అడుగులు అంటోంది రాజస్థానీ సుందరిమణి మణికా విశ్వకర్మ. ఈ ఏడాది మిస్ యూనివర్స్ ఇండియాగా నిలిచింది. అయితే ఆమె ఇండియా నుంచి ఎక్కడి నుంచి ఈమె రాజస్థాన్ నుంచి పోటీ చేసింది మిస్ యూనివర్స్ గా మణికా విశ్వకర్మ. దీని గురించి ఒక కథనం ఉంది, కథనం తర్వాత వీటి గురించి మాట్లాడుకుందాం స్పెషల్ గా. అయితే ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నుకుందామని చెప్పి అధికార విపక్షాలకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. నేరం చేస్తే ప్రధానమంత్రికి ఉద్వాసన. దీంతో సహా నేడు లోక్సభలో 4 కీలక బిల్లులు, జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయండి అంటున్నారు. మరి నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు జరిగింది. గత ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే రాజకీయ వ్యూహం అక్కడ నెలకొనుంది అంటున్నారు. మరి హైకోర్టులో కేసీఆర్, హరీష్ రావులు పిటిషన్లు వేసే దిశగా ఉన్నారు. ఇందులో చూసుకుందాం, ఇస్రో చైర్మన్ వి నారాయణ్ కు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేస్తున్నారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఈ చిత్రంలో మనం ఓయూ విసి కుమార్ ని కూడా చూడొచ్చు. అయితే 40 అంతస్తుల భవనం అంత ఎత్తు రాకెట్ ని నిర్మిస్తున్నారంటే మరి అంతరిక్ష పరిశోధనలో చూసుకున్నట్లయితే అద్భుత ప్రగతి సాధించాం. అయితే ఓయూ స్నాతకోత్సవంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ. డిమాండ్ల సాధనకు ఉద్యమం సెప్టెంబర్ 8 నుంచి జిల్లాల్లో బస్సు యాత్ర, అక్టోబర్ 12న చలో హైదరాబాద్ ఉద్యోగుల ఐకాస భేటీలో ఈ నిర్ణయం. అయితే సమావేశంలో ఐక్యత చాటుతున్న ఉద్యోగ సంఘాల నేతలు ఈ చిత్రంలో లక్ష్మయ్య, రవి, దామోదర్ రెడ్డి, జగదీశ్వర్, శ్రీనివాసరావు, సదానంద గౌడ్, మధుసూదన్ రెడ్డి, మణిపాల్ రెడ్డి, ముజిద్ తదితరులు ఉద్యోగులకు సంబంధించి డిమాండ్లకు సంబంధించి ఆ ఉద్యమం గురించి అక్టోబర్ 12న చలో హైదరాబాద్ నిర్వహించనున్నారు. భారత్ చైనా సంబంధాలు ప్రపంచ శాంతికి కీలకం అంటూ వాంగ్ యీతో భేటీ తర్వాత మోదీ వ్యాఖ్యానించారు. అయితే మన శత్రులం కాదు, భాగస్వాములం అన్న చైనా మంత్రి. అరుదైన ఖనిజాల ఎగుమతికి బీజింగ్ అంగీకారం, త్వరలో నేరుగా విమాన సర్వీసులు కూడా పునరుద్ధరణ జరుగుతాయి. చూద్దాం.
సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే అవుట్ అంట. 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మంత్రులకు కూడా ఇదే వర్తింపు ఉంటుంది. 5 ఏళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనే రాజ్యాంగ సవరణకు కేంద్రం సమాయత్తం. నేడు లోక్సభలో 3 బిల్లులు ప్రవేశపెట్టనున్న షా. అనంతరం పార్లమెంటరీ కమిటీకి విపక్ష ప్రభుత్వాలు కూల్చే కుట్ర. ఎన్డీఏ ముఖ్యమంత్రులు ముట్టుకోరు కాంగ్రెస్. మనం ఇక్కడ చూసుకుందాం, ఏడుపాయల ఆలయం వద్ద మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మనం ఈ రోజు నిన్న చూసుకున్నట్లయితే అమ్మవారి ముక్కు పుడకను కూడా ఆ మంజీరా నది తాకిందని చెప్పి వినిపిస్తుంది. అయితే మేడిగడ్డకు 6.65 లక్షల క్యూసెక్కులు, ఎస్ఆర్సి 39 గేట్ల ద్వారా నీటి విడుదల, శ్రీశైలంకు 3.90 లక్షల క్యూసెక్ల వరద, సాగర్ నుంచి 4 లక్షల క్యూసెక్కుల విడుదల, రాష్ట్రాన్ని వీడని వాన రాకపోకలకైతే బ్రేక్. భువనగిరిలో వాగులో చిక్కి ఇద్దరు మృతి, మహారాష్ట్రలో కొనసాగుతున్న వర్ష బీభత్సం, థానేలో 8 మంది మృతి. యూరియా వరిమాయ, రాష్ట్రంలో వరి సాగు పెరగడంతోనే యూరియాకి కొరత ఏర్పడింది. ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా గూడూరులో యూరియా కోసం మహిళా రైతులు క్యూ లైన్ మనం చూసుకుంటున్నాం. ఇక్కడ పత్తి మొక్కజొన్న సాగు నుంచి మల్లుతున్న రైతులు, యంత్రీకరణ వరి సాగులో తగ్గిన కూలీల పాత్ర, శ్రమ తక్కువ, ధాన్యం విక్రయాలు సులభం, సన్నాలకు బోనస్ ఇవ్వడంతో పెరిగిన ఆసక్తి, వరి సాగులో అవసరానికి మించి యూరియా వినియోగం, ఎరువులు నిల్వ చేసుకోవడము కొరతకు కారణం. జోరు వానలోను యూరియా కోసం రైతులు బారులు తీరుతున్నారు. ఆరోగ్యశ్రీ గణాంకాల ఆధారంగా క్యాన్సర్ అట్లాస్ తయారు చేయాలి. ప్రతి ఒక్కరికి 100 కిలోమీటర్ల పరిధిలోనే ప్రాథమిక క్యాన్సర్ కేర్ లభించేలా చర్యలు తీసుకోవాలి. అయితే చికిత్సకు సంబంధించి రాష్ట్రం దాటెళ్లే పరిస్థితి ఉండొద్దు. పిల్లల కోసం అంకాలజీ ఇన్స్టిట్యూట్స్ ఈ సర్కార్కు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు సూచనలు ఇచ్చారు. అయితే 6,000 మంది విదేశీ విద్యార్థుల వీసాలు రద్దయింది. ట్రంప్ సర్కార్ కు సంబంధించి తాజా నిర్ణయం ఇది. అయితే చట్టాలను ఉల్లంఘించారంటూ ట్రంప్ ప్రభుత్వం ఆరోపణలు చేసింది. పాలస్తీనాకు మద్దతు తెలిపినందుకు కూడా పలువురిపై వేటు సంధించింది. డిఎస్ఆర్ గ్రూప్ సంస్థల్లో IT సోదాలు. హైదరాబాద్, బెంగళూరులో ఏకకాలంలో మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఇంట్లో కూడా ఫ్లాట్ల అమ్మకాల్లో అక్రమాలు జరిగాయన్న ఫిర్యాదుల నేపథ్యంలో IT సోదాలు. పత్తి దిగుమతిపై సుంకం రద్దు. 2022లో పొడుగు పింజ పత్తిపై వేసిన 11% పన్ను సెప్టెంబర్ 30 వరకు కూడా నిలుపుదల. వస్త్ర పరిశ్రమల విజ్ఞప్తి మేరకు కేంద్రం నిర్ణయం. ట్రంప్ 50% బాధుడితో కుదేలైన పరిశ్రమ. సుంకాలపై అమెరికాతో చర్చలు తేలే వరకు పత్తిపై దిగుమతి పన్నులు లేనట్లేదని అంచనా వేసింది. ఆన్లైన్ బెట్టింగ్ నేరం అంటూ కేంద్ర కీలక నిర్ణయం చేసింది. బిల్లుకు కేబినెట్ కూడా ఓకే చేసింది. అయితే నేడు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. బెట్టింగ్ సొమ్మును బ్యాంకులు బదిలీ చేయొద్దు. రియల్ మనీ గేమింగ్ పై ప్రచారం నిషిద్ధమైంది. సింగరేణికి గోల్డెన్ ఛాన్స్ అంటే ఇకపై బంగారం, రాగి అన్వేషణ కూడా ఉంటుంది. ఈ సంస్థ 136 ఏళ్ల చరిత్రలో తొలిసారి వేలంలో కర్ణాటక దేవదుర్గ్ బ్లాక్ సొంతం చేసుకుంది. 5 ఏళ్ల పాటు గనుల కోసం అన్వేషణ, మైనింగ్ లో దక్కనున్న 37.75% రాయల్టీ. సీఎం రేవంత్ అలాగే భట్టి అభినందనలు తెలిపారు. అయితే దేశంలోనే అగ్రగామిగా నిలవాలని ఆకాంక్ష. ఇలా చూసుకుంటే వినాయక విగ్రహాల తరలింపులో విద్యుదాఘాతాలు. వినాయక చవితి వస్తుంది కాబట్టి పెద్ద పెద్ద విగ్రహాలు, భారీ ఎత్తున విగ్రహాలు, హై లైన్ కి 33 kV line కి టచ్ అయ్యేటటువంటి భారీ విగ్రహాలని మీరు తరలిస్తున్నారు. ఆ తరలించే ప్రక్రియలో చాలా మంది కింద పడిపోవడమో, లేకపోతే ఆ విధంగా వాళ్ళు ప్రాణాలు తీసుకోవడమో, లేకపోతే ఆ విద్యుదాఘాతానికి గురవడమో జరుగుతుంది. మీరు తీసుకునేటటువంటి అంత పెద్ద విగ్రహమైనా కానీ మీరు ప్రాణ సంరక్షణ చేసుకొని తగు జాగ్రత్తలు తీసుకొని ఆ విగ్రహాన్ని మీరు బండ్లకి ఎక్కించుకోవాలి. లేదంటే చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటున్నాయి. ప్రతి వినాయక మండపంలో ఏదో ఒక సందర్భంలో ప్రాణహాని కలుగుతూనే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ పండుగల్ని సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే మీ గురించి మీ కుటుంబం వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మీరే దిక్కు కాబట్టి మీ కుటుంబానికి మీరు ఇలాంటివి కేర్లెస్ గా ఏంటది రక్షణ చర్యలు లేకుండా మీరు ఏదైతే చేస్తున్నారో, ఏవైతే పండగలు కేర్లెస్ గా చేస్తున్నారో అవన్నీ కూడా మీ ప్రాణాలకి ముప్పు తెచ్చే వాటిగా ఉంటాయి. కాబట్టి ఈ వినాయక చవితిని చాలా జాగ్రత్తగా జరుపుకోండి. వినాయక విగ్రహాల తరలింపుల సమయంలో కూడా చాలా జాగ్రత్తలు వహించి వినాయకుల స్వామి వారిని ఆ బండిలోకి ఎక్కించడం, దింపడం, ఇవన్నీ వీటన్నిటి దగ్గర కూడా తగు జాగ్రత్తలు పాటించండి. సుదర్శన్ రెడ్డి గెలుపు బాధ్యత ప్రతి తెలుగువాడే. చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, కమ్యూనిస్టు సోదరులు మద్దతు ఇవ్వాలి. అయితే రాజకీయాలకు అతీతంగా ఆయన గెలిపించుకుందాం. నాటి ఎన్టీఆర్ స్ఫూర్తిని మరలా ప్రదర్శించాలి. ఇండియా అభ్యర్థి గెలిస్తేనే రాజ్యాంగ పరిరక్షణ, ఎన్డీఏ అభ్యర్థి గెలిస్తే రిజర్వేషన్ల రద్దు. అయితే 21న జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వెల్లడించారు. మరి మన తెలుగు వ్యక్తిని, ఆకుల మైలారం తెలంగాణ వ్యక్తి, మన తెలుగు వ్యక్తిని మనందరం గెలిపించుకోవాలని మరి సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. ఎంపీల ఆత్మ ప్రబోధానుసారం ఓటేయాలని చెప్పి సీఎం మాట్లాడారు. బీఆర్ఎస్ ఎటు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సపోర్ట్ ఎవరికి? ఇండియా అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి మద్దతిస్తుందా? అదే జరిగితే బీజేపీ నుంచి విమర్శలు వస్తాయని, అయితే ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ కు సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ అటాక్ చేస్తుందని, ఉద్యమకారుడిని అవమానించారని ఫైర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే ఓటింగ్ కు దూరంగా ఉంటే బీజేపీ డైరెక్షన్ లోనే అనే అపవాదు కూడా ఉంటుంది. మరి కేసీఆర్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠత అయితే నెలకొని ఉంది.
రాష్ట్రానికి 62,000 మెట్రిక్ టన్నుల యూరియా కేంద్ర ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డా హామీ. పార్లమెంట్ దగ్గర తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల నిరసన, కేంద్ర మంత్రిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి యూరియా సరఫరాలో కేంద్రం వివక్ష చూపిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. మరి యాదగిరిగుట్ట ఆలయంలో నిత్యాన్నదానం టీటీడీ తరహాలో నిర్వహణ ఉంటుందని చెప్పి మంత్రి కొండా సురేఖ అన్నారు. ఇక్కడి నుంచి యాదగిరిగుట్ట దేవస్థానంలో కూడా ప్రతిరోజు నిత్యాన్నదానాన్ని ప్రవేశపెట్టారు మంత్రి కొండా సురేఖ. టీటీడీలో తరహాలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. మంగళవారం మంత్రి పుట్టినరోజు సందర్భంగా తిరుమలలో వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ప్రజా ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి మంచి పనికి మరింత తోడ్పాటుతోటి మరి తెలంగాణలో కూడా తెలంగాణ కిరీటమైనటువంటి యాదగిరిగుట్ట నరసింహస్వామి వారి దేవస్థానంలో కూడా తిరుమలలో ఎలాగైతే నిత్యాన్నదానం ఉంటుందో అలాగే యాదగిరిగుట్టలో కూడా నిత్యాన్నదానం ఉంటుంది. అయితే స్వామిని దర్శించుకునేటటువంటి భక్తులందరూ కూడా అన్నదానంలో పాల్గొనొచ్చు. ఆ అన్నదానంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని నేరుగా స్వీకరించవచ్చు అని చెప్పి మరి మంత్రి కొండ సురేఖ పుట్టినరోజు సందర్భంగా గుడ్ న్యూస్ అయితే వెలువరించారు. నీట్ పీజీ ఫలితాలు విడుదలయ్యాయి. అయితే రిలీజ్ చేశారు National Board of Examinations website లో అందుబాటులోకి ఉంది. మిస్ యూనివర్స్ ఇండియాగా మణిక, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ ఎత్తివేత కీలక ప్రతిపాదన చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడి. రైతులపై సాగు వ్యయం తగ్గే ఛాన్స్, సెక్రటేరియట్ సెకండ్ ఫ్లోర్ లో ఆంక్షలు, సాధారణ విజిటర్స్ కు నో ఎంట్రీ, బిల్లుల కోసం ఆందోళన నేపథ్యంలో నిర్ణయం. ఉద్యోగుల జంక్ సైరన్, సెప్టెంబర్ 8 నుంచి బస్సు యాత్రలు, సదస్సులు, జేఏసీ విస్తృత స్థాయి సమావేశంలో తీర్మానం జరిగింది. అయితే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జంక్ సైరన్ మోగించనున్నట్టు ఉద్యోగ, ఉపాధ్యాయ, గెజిటెడ్ అధికారులు, కార్మిక సంఘాల జేఏసీ స్పష్టం చేసింది. సెప్టెంబర్ 8 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రంలో బస్సు యాత్రలు, ఉద్యోగుల సదస్సులు నిర్వహించనున్నట్టు ప్రకటించింది. ప్రజాప్రతినిధుల అవినీతిపై ఇంటెలిజెన్స్ నిఘా, వారి అనుచరులు, బంధువుల కార్యకలాపాలపైన కూడా ఇంటెలిజెన్స్ నిఘా ఇచ్చేసింది. అయితే ఇప్పటికే సిద్ధమైంది అన్అఫీషియల్ నోట్. మరి వివిధ అంశాలపై ఆధారాల సేకరణ, ఇందులో కొందరు మంత్రుల పేర్లు సైతం ఉన్నాయి. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని గుర్తింపు. త్వరలో సీఎం కు నివేదిక అందించనున్నారు. జైలుకి వెళ్తే పదవి ఊస్ట్, 30 రోజుల అరెస్ట్ అయినా కస్టడీలో ఉన్న వర్తింపు వస్తుంది. మరి పీఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులైనా సరే రిమూవ్ చేయాల్సిందే. అయితే పదవీ కాలంలో ఉండి ఏదైనా ఇన్లీగల్ పనులు చేస్తే అది సీఎం అయినా, పిఎం అయినా, రాష్ట్ర మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా కానీ వారి పదవి ఉండదని చెప్పి కొత్త బిల్లుని శాంక్షన్ చేశారు. విడుదలయ్యాక మళ్ళీ బాధ్యతలు చేపట్టే వీలుంటుందంటే అయితే నేడు పార్లమెంట్ లో ఈ బిల్లుని ప్రవేశపెట్టనున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ పై నిషేధం విధించారు. అయితే ఈ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. నేడు జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా కల్పించే బిల్లు సైతం కూడా ప్రవేశపెట్టనున్నారు.
ChatGPT @399 అందుబాటులోకి సరికొత్త ప్లాన్, ఫ్రీ టూల్ కన్నా 10 రెట్లు ఎక్కువ వినియోగించే అవకాశం ఉంది. అయితే భారత యూజర్ల కోసం ప్రత్యేకంగా ఓపెన్ ఏఐ ఆఫర్. సో నమస్తే తెలంగాణ చూద్దాం. ఆంధ్రలో కూలవరం చూడలేని కేంద్రం, జాతీయ హోదా కలిగిన పోలవరం నిర్మాణం నేటికి పూర్తి కాలేదు, కానీ నిత్యం కూలుతూ కుంగుతూ ఉంది. అయితే ప్రాజెక్ట్ కాఫర్ డ్యామ్ 2 రోజుల క్రితమే మూడోసారి 8 అడుగుల లోతుకు కుంగింది. కేంద్ర సంస్థలు డిజైన్ తో పర్యవేక్షణ నిర్మాణం సాగిస్తున్నటువంటి పోలవరం 2022 ఆగస్టులోనూ ఇలాగే కుప్పకూలింది. మరోసారి డయాఫ్రమ్ వాల్ అయితే కొట్టుకుపోయింది. మరి ఇంత జరుగుతున్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అటువైపు కన్నెత్తి చూడలేదు, మరి నివేదిక ఏది ఇవ్వలేదు. అయితే సైలెంట్ గా నడుస్తూనే ఉన్నాయి, అవి కూడా కూలుతూనే ఉన్నాయి. పోలవరం కాస్త కూలవరమైన కేంద్రం పట్టించుకున్నది లేదు అని చెప్పి ఒక కథనాన్ని వెలువరించింది. అయితే కాంగ్రెస్ పనితనం 2 నెలల్లోనే ఖతం. అయితే దేవరకద్ర నియోజకవర్గంలో గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో 121 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి 27 చెక్ డ్యాంలు నిర్మించారు. అయితే ఇది ఎంత వరద వచ్చినా అవి నేటికి కూడా చెక్కు చెదరలేదు. కానీ అదే నియోజకవర్గంలోని అడ్డాకుల మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దవాగుపై నిర్మించిన చెక్ డ్యాం 2 నెలలకే కొట్టుకుపోయింది. రాచాల గుడిబండ గ్రామాల మధ్య నిర్మించిన ఈ చెక్ డ్యాం కాంట్రాక్టర్ల అవినీతి, ప్రభుత్వ వైఫల్యంతో ఆనవాళ్లు కూడా లేకుండా కొట్టుకుపోయింది. అయితే 4.6 కోట్ల రూపాయల ప్రజాధనం గంగపాలైంది. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రధాన అనుచరులే సబ్ కాంట్రాక్ట్ దక్కించుకుని పనులు పూర్తి చేయడం గమనార్హం. కాంగ్రెస్ మజాకా అంటూ ఒక కథనాన్ని వెలువరించింది. మేడిగడ్డ వాడాల్సిందే, తెలంగాణకు కాళేశ్వరం అత్యవసరం, రేపటి కోసమైనా రిపేర్ చేయాలి. రేవంత్ ప్రభుత్వ ఆర్థిక సలహాదారు మోహన్ గురుస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టే తెలంగాణకు వరదాయిని, మరి దాంతో ప్రపంచ దృష్టిని ఆకర్షించిన రాష్ట్రం విలువైన సంపదను పడవ పెడుతున్నారు. అయితే కేసీఆర్ పై కోపంతో రైతులను ఇబ్బంది పెడతారు. మరి ఈ తీరును చూసుకున్నట్లయితే భస్మాసుర హస్తం అయ్యే ప్రమాదం ఉందని చెప్పి ఆర్థిక విశ్లేషకుడు మోహన్ గురుస్వామి వ్యాఖ్యానించారు. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ లోని మేడిగడ్డ బ్యారేజ్ కు ప్రభుత్వం వెంటనే మరమ్మతులు చేయాలి. అయితే మహత్తర ప్రాజెక్టును మళ్లీ వినియోగంలోకి తేవాలి. గత ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు అత్యంత విలువైన ఆస్తిని పడవ పెట్టడం ఎందుకని మాట్లాడుతున్నారు. అలాగే ఇందులో చూసుకున్నట్లయితే కమిటీకి పేర్లు పంపుతారా లేదంటే బనకచర్లపై తెలంగాణకు కేంద్రం లేఖ రాసింది. కాళేశ్వరం జల వ్యవస్థ అందుబాటులో ఉన్నది, బాహుబలి మోటార్లు పంపులు రెడీగా ఉన్నాయి. మరోవైపు రైతాంగం గోస పడుతున్నది, వరద జలాలు దిగువకు పోతున్నాయి. అయినా కూడా నీటిని ఎత్తిపోయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. 2 ఏళ్ల క్రితం గోదావరి జలాలతో కలకల్లాడిన కొండపోచమ్మ సాగర్ ప్రస్తుతం ఇలా బోసిపోయి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సలహాదారు మోహన్ గురుస్వామి తాజాగా ఫేస్బుక్ లో పంచుకున్న ఫోటో ఇది మనం చూసుకున్నది.
ఇదంతా కూడా యూరియా కొరత రాష్ట్రాన్ని వణికిస్తుంది, రైతులను రోడ్డు పాలు చేస్తుంది. వానలోనూ రైతు బస్తాల యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా రైతాంగం ఇది. గూడూరు మండల కేంద్రంలో ప్రాథమిక సహకార కేంద్రం వద్ద మంగళవారం ఎరువుల కోసం బారులు తీరాలు. వందల మంది రైతులు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే యూరియా కొరతపై ఆందోళన బాటలు పట్టారు. రైతాంగానికి బీఆర్ఎస్ అండగా నిలుస్తుంది. మంగళవారం సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. గంట పాటు అయితే రాస్తారోకో చేశారు. రాజన్న దర్శనం కోసం మనుమడు హిమాంశుతో కలిసి మంగళవారం వేములవాడకు వచ్చిన కేసీఆర్ సతీమణి శోభమ్మతో మాట్లాడుతున్నారు మహిళా భక్తులు. మా సార్ మళ్ళీ రావాలంటున్నారు, మరి రెండేండ్లు మంచిగా చూసుకోండి. కేసీఆర్ సతీమణి శోభమ్మతో జనం వేములవాడ గుడి వద్ద సందోహం. సర్కారుపై ఉద్యోగుల సమరశంఖం. 42 రోజుల పాటు ఉద్యోగుల ఉద్యమ బాట. 1న రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ విద్రోహ దినం. 8 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర. జిల్లాల్లో ఉద్యోగుల చైతన్య సదస్సులు అక్టోబర్ 12న చలో హైదరాబాద్. అయితే రేవంత్ సర్కారు వైరంగం, కరెంటు తీగలు సరిచేయలేక కేబుల్ కట్ చేస్తున్నారు. మరి ఈ నగరానికి ఏమైంది? బట్టి ఆదేశాలతో రెచ్చిపోయిన కరెంట్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ కేబుళ్లు కత్తిరిస్తున్నారు. అయితే నగరంలో నిలిచిన ఇంటర్నెట్ డిష్ సేవలు కనెక్షన్ల కత్తిరింపుపై 1,00,000కు పైగా ఫిర్యాదులు అందినట్టు ఇంటర్నెట్ ప్రొవైడర్స్ వెల్లడి. నష్టం అంచనా వేయలేమని చెప్పి సిఓఏఐ డీజీ మాట్లాడడం జరిగింది. మరి ఎగరం లేని పనితో ప్రజలకు తలనొప్పులు, మతిలేని చర్య అంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్న హైదరాబాద్ లో ఇష్టానుసారంగా కేబుల్ వైర్లు కట్ చేసేస్తున్నారు. మన ఇంటర్నెట్ తీగలను కత్తిరించి వాటన్నిటిని సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్యాలయంలో కుప్పగా పోసారు విద్యుత్ సిబ్బంది. మనం ఇక్కడ చూసుకుంటున్నాం. అదా చూద్దాం. బీఆర్ఎస్ సవాల్ కాళేశ్వరం కమిషన్ పై హైకోర్టులో పిటిషన్. నివేదికపై స్టే ఇవ్వాలని కేసీఆర్, హరీష్ పిటిషన్లు. త్వరలో అసెంబ్లీలో చర్చకు రానున్న కాళేశ్వరం నివేదిక హైకోర్టు ఎక్కడంతో మరోమారు కాళేశ్వరం ప్రాజెక్టుపై సర్వత్రా చర్చ నెలకొంది. భైమా భక్త అంటూ మోడీ భజనలో కిషన్, బండి సంజయ్లు బిజీ. గల్లీ స్థాయిలో లొల్లి చేసి ఢిల్లీలో అడగరా అంటున్నారు. మరి తెలంగాణ రైతులకు అన్యాయం చేయొద్దు, తక్షణమే యూరియా కోట విడుదల చేయాలని చెప్పి కేంద్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. తెలుగువాడిని ఉపరాష్ట్రగా ఎన్నుకుందామంటున్నారు. అయితే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి తొలి తెలుగు వ్యక్తి. సో మన తెలుగు వ్యక్తిని మనం గెలిపించుకుందామంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ప్రతిపక్ష నేతల్ని, అధికార నేతల్ని, అలాగే రాష్ట్ర మంత్రుల్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేయడం జరిగింది.
అయితే భాగ్యనగరంలో వరుస విద్యుత్ ప్రమాదాలు, బండ్లగూడలో వినాయక విగ్రహం తరలిస్తుండగా షాక్, హైటెన్షన్ వైర్ తగలడంతో ఇద్దరు యువకులు దుర్మరణం. రామంతపూర్లో విద్యుత్ షాక్ తో ఆరుగురు. వరుస ఘటనలతో ఉన్నతాధికారులతో భట్టి సమీక్ష, స్తంభాలపై కేబుల్ వైర్లను తొలగించండి అంటూ ఆదేశాలు. తెలంగాణ రాష్ట్ర రైతులపై వివక్ష, యూరియా రాజకీయంపై తెలంగాణ ఎంపీల ఆందోళన, పార్లమెంటు ముందు నిరసన ప్రదర్శన. ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పంటున్నారు. హైదరాబాద్ శాంతి భద్రతలపై ఆందోళన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నాసిరకం చెక్ డ్యాం నిర్మాణంలో రైతులకు నష్టం కారణమైన కాంగ్రెస్ కాంట్రాక్టర్ పై చర్యలేవి? కాంగ్రెస్ పాలనలో ప్రజా భద్రతకు ముప్పు. కూకట్పల్లిలో 12 ఏళ్ల బాలిక హత్య దారుణం. పగటిపూట నగరంలో జ్యువెలరీ షాప్ లో దోపిడీ భయం కాదు, ప్రజలకు భద్రత కావాలి. ఎక్స్ వేదికగా సీఎంపై కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు. రాజకీయాల్లో ఎందుకు విద్యా ఉద్యోగాల్లోనే రిజర్వేషన్లు ఉండాలి, ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించడం లేదంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రత్యామ్నాయం బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. అయితే పేదరిక నిర్మూలన P4 లక్ష్యం అంటూ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ తొలి దశలో 15 లక్షల బంగారు కుటుంబాలు. గివ్ బ్యాక్ అన్నది సమాజ నినాదం కావాలి, ఎదిగిన వారు పేదలకు పైకి తీసుకురావాలి. మంగళగిరిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు సీఎం చంద్రబాబు నాయుడు. చూసారు కదండి ఇవాల్టి వార్తా దినపత్రికల్లోని వార్తా విశేషాల విశ్లేషణలు. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.